ఏవైతే స్ట్రీట్ డాగ్స్ కేసు ఉందో సుప్రీంకోర్టు ఈరోజు ఆ కేసు పైన విచారణ చేయడం జరిగింది. అయితే గతంలో కూడా మనం చూసాము, సెప్టెంబర్లో ఏవైతే స్ట్రీట్ డాగ్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా షెల్టర్లకి తరలించాలి. వాటిని తరలించిన తర్వాత కూడా వాటిని స్టెరిలైజేషన్ చేసిన తర్వాత, టీకాలు చేసిన తర్వాత కూడా వాటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో ఆ ప్రదేశంలో కూడా స్ట్రీట్ డాగ్స్ అన్నిటిని వదిలే అంటూ కూడా ఒక ఆదేశాలు జారీ చేసింది. అయితే దాని తర్వాత కూడా ఎవరైతే డాగ్ లవర్స్ ఉంటారో వాళ్ళంతా కూడా షెల్టర్లకు తరలించినప్పుడు డాగ్స్కి అన్నిటికీ కూడా అక్కడ షెల్టర్లో ప్లేస్ ఉండదు, వాటన్నిటికీ కూడా డాగ్స్కి అటు అసౌకర్యంగా ఉంటుంది కాబట్టి ఇది ఆ కుదరని పని కూడా వ్యతిరేకించడం జరిగింది. అయితే దాని తర్వాత ఏవైతే స్ట్రీట్ డాగ్స్ ఉంటాయో వాటిపైన కూడా ఇన్ని రోజులు సుదీర్ఘంగా దానిపైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు సుప్రీంకోర్టు విచారణ జరిపింది. అయితే దా ఆ విచారణలో భాగంగా సుప్రీంకోర్టు ఒక కీలక వ్యాఖ్య చేయడం జరిగింది. అయితే కుక్కలు కరిచే మూడ్లో ఉన్నప్పుడు దాని మన దాని మనసును మనం చదవలేము అని చెప్పడం జరిగింది. అయితే గతంలో కూడా సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుంది. ఏదైతే వీధి కుక్కలు ఉంటాయో వీధి కుక్కల విషయంలో కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాణాలు కోల్పోయిన ఏవైతే కుటుంబ సభ్యులకు మీరు ఏం చెప్తారు, వాళ్ళని ఎలా ఓదా ఓదారుస్తారు అనే దానిపైన కూడా సుప్రీంకోర్టు ఈ కేసు పైన కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా ఏదైతే సెప్టెంబర్లో ఇచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో ఏవైతే నిర్మానుష్య ప్రదేశాలు కా మన హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, వీటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ అన్నిటిని కూడా షెల్టర్లకి తరలించాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాటికి టీకాలు వేసిన తర్వాతే వాటిని మళ్ళీ తీసుకొచ్చి అవి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వదిలేయాలంటూ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేశారు. అయితే దాని తర్వాత కూడా ఎవరైతే డాగ్ లవర్స్ ఉంటారో దీనికి అంగీకరించలేదు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కూడా మళ్ళీ సుప్రీంకోర్టు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి తీర్పును కూడా సమర్థిస్తూ ఇప్పటి వరకు ఉన్నటువంటి డాగ్స్ అన్నిటికీ కూడా టీకాలు వేసి వదిలేయాలంటూ కూడా వాటన్నిటిని ఏవైతే ఇప్పటి వరకు రోడ్ల మీద ఉన్నటువంటి డాగ్స్ కావచ్చు వీటన్నిటిని కూడా షెల్టర్లకు తీసుకెళ్ళి టీకాలు వేసిన తర్వాతనే వాటిని వాటి ఉన్నటువంటి ప్రదేశాల్లో వదిలిపెట్టాలంటూ కూడా మళ్ళీ అదే తీర్పునివ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా హైవేల పైన మనం చూస్తూ ఉంటాము, హైవేల పైన అటు మూగ జీవాలు కావచ్చు, అటు డాగ్స్ కావచ్చు, జంతువులు కావచ్చు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటన్నిటిని కూడా క్లియర్ చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇప్పటికీ కూడా ప్రస్తుతానికి రోజుకి మనం ఒక్క కేసైనా చూస్తూ ఉంటాము. డా స్ట్రీట్ డాగ్స్ అనేవి మనుషులపైన విపరీతంగా విరుచుకుపడుతుంటాయి. అట్లాగే రెబీస్ వ్యాధి కూడా అదే విధంగా సోకుతుంది. చాలామంది టీకాలు వేయకుండా అటు వీధి కుక్కలు ఏవైతే ఉంటాయో మనుషుల్ని కరవడం వల్ల కూడా చాలామంది రెబీస్ వ్యాధిన పడుతున్నారు. అటు ఆ వ్యాధికి టీకాలు వేసినప్పటికీ కూడా చాలామంది ఈ వ్యాధితో మరణించే సంఖ్య కూడా అదే విధంగా పెరుగుతూ వస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దానికి అన్ని రాష్ట్రాలకు కూడా ఆదేశాలు జారీ చేసింది. వాళ్ళ ఏవైతే రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిఎస్లకు కూడా ఇప్పటికే ప్రస్తుతానికి ఉన్నటువంటి ఆ షెల్టర్లకు ఈ డాగ్స్ని తరలించాలి. అలాగే కాలేజెస్ కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, రద్దీగా ఉన్న ప్రదేశాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ అన్నిటిని కూడా షెల్టర్లకి తీసుకువెళ్ళాలంటూ కూడా అప్పుడు గతంలో కూడా ఆదేశాలు జారీ చేసింది. దాన్నే మళ్ళీ ఇప్పుడు కూడా ఆ డాగ్స్ అన్నిటిని కూడా క్లియర్ చేయాలి, మళ్ళీ వాటికి టీకాస్ వేసిన తర్వాత కూడా ఆ ఎక్కడైతే తీసుకెళ్లారో అక్కడే వాటిని వదిలేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఈ ఏవైతే అన్ని రాష్ట్రాలకు గతంలో చేసినటువంటి ఆదేశాలు ఉన్నాయో అవి కూడా కొన్ని రాష్ట్రాలు మాత్రమే కోర్టుకు వెళ్ళడం జరిగింది. వారి దగ్గర ఉన్నటువంటి షెల్టర్లకు కావాల్సినటువంటి ప్లేసులు కావచ్చు, ఆ టీకా ఏవైతే డాగ్స్ ఎన్నైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వివరాలు కావచ్చు సమర్పించడం జరిగింది. దాని తర్వాత ఉన్నటువంటి పరిణామాలు షెల్టర్లకు సంబంధించినటువంటి కావచ్చు, అటు మున్సిపల్ సంస్థకు సంబంధించిన వారికి కూడా అప్పగించడం జరిగింది. అయితే మనం ఎక్కువగా చూసుకున్నట్లయితే ఈ డాగ్ కేసెస్ అనేవి, రెబీస్ వ్యాధులు అనేవి మనం చూసుకుంటే ముఖ్య నగరాల్లో అటు మనం హైదరాబాద్ చూడొచ్చు, అటు ఢిల్లీ చూడొచ్చు, ముంబై ఏవైతే రద్దీగా ఉన్న ప్రదేశాలు ఉంటాయో ఆ ప్లేసెస్లలోనే ఎక్కువగా ఈ కేసులు అనేవి బయటపడుతున్నాయి. అటు ముఖ్యంగా కుక్కల దాడితో గాయపడి కుక్కల దాడితో చనిపోయే వారి సంఖ్య కూడా అదే ఎక్కువగా అవుతుంది. కాబట్టి దీన్ని కీలకంగా తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు కూడా దీనిపైన ఇప్పటికే సీరియస్ అయింది. దానిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా అన్ని రాష్ట్రాలకు కూడా ఆదేశించడం జరిగింది. ప్రస్తుతం ఇచ్చినటువంటి ఏదైతే ఈ రోజు విచారణ జరిగిన తర్వాత కూడా ఇచ్చినటువంటి ఆదేశాలు కూడా దాని గతంలో ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉందో దానికి సంబంధించే దాన్ని సమర్థిస్తూ కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన రాష్ట్రాలు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నాయి, షెల్టర్లకు తరలించి ఎలాగ వాటిని టీకాలు కావచ్చు, మిగతా షెల్టర్కి సంబంధించిన సౌకర్యాలు కావచ్చు ఎలా ఏర్పాటు చేస్తాయి అనే దానిపైన ఇప్పుడు దృష్టి సారించాలని అయితే సుప్రీంకోర్టు వాళ్ళని ఆదేశించడం జరిగింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.